నమస్కారం ఫ్రెండ్స్, మీ అందరికీ స్వాగతం మన Concept Crafter ఛానల్లో. ఈరోజు మన టాపిక్ చాలా ఇంపార్టెంట్. షాఫ్ట్ మీద torque and bending moment apply చేసినప్పుడు Factor of Safety ఎలా క్యాల్కులేట్ చేయాలి? ఇది GATE, ESE, AE JE, Diploma, బీటెక్లో ఎగ్జామ్లో రిపీట్ అయ్యే మోడల్ క్వశ్చన్. సో క్లియర్గా ప్రాక్టికల్గా చేద్దాం. ఒక షాఫ్ట్కి torque equal to 10 kilonewton meter and bending moment 10 kilonewton meter apply చేస్తే Factor of Safety 1.5 అని ఇచ్చారు. అంటే ఏంటంటే షాఫ్ట్ని సేఫ్గా 10 kilonewton torque and 10 kilonewton bending carry చేస్తుంది. కానీ ఇప్పుడు న్యూ లోడ్ అప్లై చేస్తున్నారు. Torque new 5 kilonewton meter, bending new 6 kilonewton meter. ఇప్పుడు Factor of Safety ఎంత అవుతుంది? మ్యాక్స్ షియర్ స్ట్రెస్ థియరీని యూజ్ చేయాలి. మనకు ఇచ్చింది సేఫ్ కెపాసిటీ, అది ఆల్రెడీ ఫ్యాక్టర్ ఆఫ్ సేఫ్టీతో డివైడ్ అయ్యింది. సో ఒరిజినల్ అల్టిమేట్ కెపాసిటీ ఎలా కనుక్కుంటాం? As per max shear stress theory, tau max equal to square root of bending stress square by 2 plus shear stress square. కానీ ఇక్కడ మనకు లోడ్ మాత్రమే ఇచ్చారు. కాబట్టి max torsional load equal to square root of 4 times of torsional load square plus bending load square. అంటే square root of 4 into 10 square plus 10 square. Calculate చేస్తే మనకు మ్యాక్స్ టార్షనల్ లోడ్ 20 వస్తుంది. అంటే షాఫ్ట్ ఒరిజినల్గా 20 kilonewton max torque withstand చేస్తుంది బిఫోర్ ఫెయిల్యూర్. ఇప్పుడు స్టెప్ 2లో మనం అప్లైడ్ లోడ్కి మ్యాక్స్ టార్షనల్ లోడ్ కనుక్కుందాం. సేమ్ ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేస్తే max applied torsional load equal to square root of 4 into 5 square plus 6 square. Calculate చేస్తే మనకు 11.66 వస్తుంది. ఇప్పుడు Factor of Safety మనకు max torsional load versus max applied torsional load చేస్తే 20 by 11.66 equal to 1.71 వస్తుంది. కానీ మన FOS ని మ్యాక్స్ టార్షనల్కి చేస్తే 1.71 into 1.5 అప్రాక్సిమేట్గా 2.6 వస్తుంది. So option B is the right answer.